Hi guys, welcome back to LASYA'S WORLD. అందరూ ఎలా ఉన్నారు? సో 29th March అనమాట ఈరోజు. నాకు కొంచెం షాపింగ్ ఉంది ఉగాది కోసం, దానికోసం బయటకు వెళ్దాం అని చెప్పి రెడీ అయిపోయి కూర్చున్నాను. మమ్మీ రెడీ అవ్వడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు రీల్స్ స్క్రోల్ చేస్తుంటే నాకు ఒక 2 రీల్స్ ఫ్లాష్ అయ్యాయి అనమాట వెంట వెంటనే, అమ్మమ్మ మనవరాలు గాజులు అని చెప్పి. సరే, మనకి ఎలాగో అమ్మమ్మ లేరు, మనకు ఆ సరదాలు లేవు. ఆలియక్క వాళ్ళ పాపాయిను సంధ్య వాళ్ళ పాపాయి మమ్మీని అమ్మమ్మ అమ్మమ్మ అని పిలుస్తారు. సరే, మన మమ్మీకి ఎలాగో మనవరాళ్ళు ఉన్నారు కదా, why don't we అని చెప్పి ఎలాగో షాపింగ్కి వెళ్తున్నాం కదా, షాపింగ్ అయిపోయిన తర్వాత వచ్చి వీళ్ళిద్దరికి గాజులు తీసుకున్నాం అనమాట. తీసుకుని వచ్చి గాజులు వేయించాము. ఏంటంటే నేను రీల్లో చూసాను అమ్మమ్మ మనవరాలకి గాజులు వేయాలి అని చెప్పి. ఎవ్రీ ఇయర్ ఉగాది ముందు ఏదో ఒకటి చెప్తారు కదా. ఏంటి last time before last time నాకు తెలియదు కానీ వదిన మరదళ్ళ గాజులు అన్నారు, ఇంకేంటేంటో చెప్పారు కదా. అట్లా ఈసారి అమ్మమ్మ మనవరాలు గాజులు అన్నారు. ఓకే, మనకెలాగో అమ్మమ్మ లేదు కదా, వాళ్ళని ఎంజాయ్ చేయనియండి అనుకున్నా నేను. కానీ నేను అట్లా ఒక సెకండ్ అనుకుంటాం కానీ అమ్మమ్మ లేకపోయినా నాకు మా పెద్దమ్మలే చేసేస్తారు అమ్మమ్మ వాళ్ళు చేయాల్సినవి కూడా. సో అట్లాగా అయిపోతూ ఉంటాయి మనకి, మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఒకసారి అనిపిస్తుంది కదా, అమ్మమ్మ లేదు నాకు, అందరికీ అమ్మమ్మలు ఉన్నారు అని. మీకు కూడా ఎప్పుడైనా అనిపించిందా? మీలో కూడా అమ్మమ్మ లేని వాళ్ళు ఉన్నారా? నాకైతే నేను చాలా ఫీల్ అవుతాను. అండ్ ఇంకా చైతన్య ఆంటీకి కూడా వేయించామన్నమాట గాజులు, ఆడపిల్ల కదా మనకి అందుకని చెప్పి. వాళ్ళందరూ చక్కగా గాజులు వేసుకుని అట్లా వీడియోలు తీసుకుని ఫోటోలకి ఫోజులు ఇచ్చి బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు. నీ చేతిలో ఏమైనా లాస్య అంటారా? నేనే అండి వీడియో తీసింది, అందుకే నా చేతులు లేవు అందులో. అండ్ ఆల్సో నేను ఎక్కువ గాజులు కూడా ఎక్కువ ఏం వేసుకోలేదు అందుకని చెప్పి. నెక్స్ట్ ఒక వీడియోలో అయితే అమ్మమ్మ గారు స్వీట్ పెట్టారు, లడ్డూలు చేసి పెట్టారు ఆవిడ, అందుకని చెప్పి నేను లడ్డూలు కొనుక్కొచ్చాను బయట నుంచి. నెక్స్ట్ నాకు కూడా గాజులు వేసారనమాట మా అమ్మగారు. బాగున్నాయి కదా నా గాజులు, నాకు కూడా నచ్చాయి. ఎందుకంటే ఎక్కువ గాజులు లేవు, వెయిట్ ఉండవు, పెద్ద సౌండ్ రాదు అనుకుంటూ. అండ్ వీళ్ళైతే ఇలా పిక్చర్స్ కూడా క్లిక్ చేయించుకున్నారు నాతో. అన్యాయం కదా, నాకెవరు పిక్చర్స్ క్లిక్ చేయలేదు. అండ్ ఓకే, మీకు అమ్మమ్మ ఉన్నారా, వెళ్ళి త్వరగా గాజులు అడిగేయండి, మళ్ళీ లేట్ అయిపోతే లేట్ అయిపోయిన తర్వాత అడిగావేంటి అంటారు. అంతే, ఇంక video. Bye bye, please like and subscribe.